మన జీవితంలో మనం చేసే అతి పెద్ద యుద్ధం మన సమయంతో మనం చేసే యుద్ధం. సమయంతో యుద్ధం ఏంటి అనుకుంటున్నారా? మనం చేసే పనులన్నింటిలో కల్లా అతి ముఖ్యమైన పని మన టైంని మేనేజ్ చేసుకోవడం. దానిలోనే మన ఎఫిషియన్సీ బయటపడుతుంది. మనందరికి తెలుసు మనిషి జీవితం పరిమితమైందని. దానిలో మనం చేయాల్సిన పనులు బోల్డని పెట్టుకుంటాం, చేయాల్సిన లక్ష్యాలు బోల్డని పెట్టుకుంటాం. కానీ వీటిని సరిగ్గా టైం మేనేజ్ చేసుకోలేక చాలా వరకు కోల్పోతూ ఉంటాం. ప్రతిదానికి ఒక డెడ్ లైన్ పెట్టుకోండి. జీవితంలో దేనికైనా సరే, ఏ పనికైనా సరే ఒక టార్గెట్ పెట్టుకోండి, ఒక డేట్ పెట్టుకోండి. అది ఏ పనైనా కావచ్చు, దాని లోపల ఆ పని అయిపోవాలి. ఆ టైం బౌండ్నెస్ మన మనసులో ఉండటం వల్ల, ఆ టైం బౌండ్నెస్ మనం గీసి పెట్టుకోవడం వల్ల, రాసి పెట్టుకోవడం వల్ల తెలియకుండానే సబ్కాన్షియస్గా మనకు ఆ టైం గుర్తు చేస్తూ ఉంటుంది. మనకి ఇంకా ఇంతే టైం ఉంది, ఈ టైం లోపల మనం పూర్తి చేయాలి. ఆ టైం బౌండ్నెస్ అనేది మనల్ని ముందుకు నెడుతూ ఉంటుంది అనమాట. ఎక్కువ మందికి ఇది ఒక డౌట్, చాలా అనుకుంటాం చేయలేకపోతున్నాం అని. చేయలేకపోవడానికి ప్రప్రథమైన కారణం మనం దానికి ఒక టైం ఫ్రేమ్ పెట్టుకోకపోవటం. దానికి ఒక టైం పెట్టుకోండి, ఆ టైం లోపల చేయాలనుకోండి. లేకపోతే ఏమవుద్దో చెప్తాను. ఒక లక్ష్యం పెట్టుకుని దానికి ఒక టైం బౌండ్నెస్ పెట్టుకోకపోతే, ఒక టైం ఫ్రేమ్ పెట్టుకోకపోతే మన టైంని నెమ్మది నెమ్మదిగా వేరే పనులకు, వేరే ప్రలోభాలకు, వేరే వాటికి ఉపయోగించి మనం ఏదైతే చేయాలనుకుంటున్నామో దాన్ని కొంచెం కొంచెం దూరం జరుపుతూ ఉంటాం. చివరికి అది కనుమరుగైపోద్ది. మన దగ్గర సంపద పోయిందనుకోండి, ఏం పోగొట్టుకున్నట్టు కాదు. కానీ టైం పోతే మాత్రం అన్నీ పోగొట్టుకున్నట్టు. ఏం చేసినా ఆ టైం మనకు తిరిగి రాదు. సో టైం మేనేజ్మెంట్ ఎఫెక్టివ్గా, ఎఫిషియెంట్గా చేసిన వాడే దేనిలో అయినా ముందుకెళ్ళగలడు. ఈ టైం మేనేజ్మెంట్లో మనం ఫస్ట్ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మన జీవితాన్ని ఈ క్షణం ఉన్నతంగా జీవించాలనుకున్నప్పుడు ఆ టైంలో ఏ విధమైన పనులు చేయాలి, ఈ టైంని ఏ విధంగా వాడాలి, అది చాలా ఇంపార్టెంట్ అనమాట. మన లైఫ్ అనేది ఇప్పుడు కొత్త నార్మల్లోకి స్టార్ట్ అయిపోయింది. దీనిలో మన గంట, మన రోజు అనేది అన్నిటికన్నా, ప్రపంచంలో అన్నిటికన్నా విలువైంది. ఆ టైంని ఎఫెక్టివ్గా మేనేజ్ చేయండి. ఆ టైంని ఎవరైతే నేర్చుకోగలుగుతారో మేనేజ్ చేయటం, వాళ్ళు ముందుకెళ్తూ ఉంటారనమాట.